హాయ్ అండి, welcome to VUKTA VLOGS. Mixie repair అయిందండి, దానికోసమే మిక్సీ గురించి చూస్తున్నాం. వంటింట్లో మిక్సీ లేకపోతే అన్ని పనులు ఆగిపోతాయి కదండి. ఏ పచ్చళ్ళు నూరుకోవాలన్నా, పప్పులు నూరుకోవాలన్నా కంపల్సరీ మిక్సీ కావాల్సిందే. తర్వాత ఇంట్లో పసుపు నిండుకుందండి, దాన్ని పసుపు కొమ్ములు మిల్లుకు తీసుకొచ్చాం. ఇక్కడ ముందుగా సన్న మిల్లు, కొంచెం లావు మిల్లు, ఇట్లా రెండు మిల్లులు ఉంటాయి. ముందుగా లావు మిల్లులో లావుగా పడతారండి వీటిని. లావు తీసేసి అయిపోయిన తర్వాత దాన్ని తీసుకొచ్చి మళ్ళీ సన్న దాంట్లో వేస్తారు. అప్పుడు మనకి ఇలా వస్తుంది. ముందు దీన్ని ఏం చేస్తారంటే మళ్ళీ ఇంకొక పక్కన మిల్లులో వేస్తారు. ఆ మిషన్లో ఇట్లా సన్నగా పడుతుందండి. మేము పసుపు పట్టించిందే వాడతామండి. మామూలుగా బయటదైతే కెమికల్స్ అవి ఇవి కలుస్తాయి అంటారు కాబట్టి పసుపు కొమ్ములు తీసుకొని ఇట్లా పసుపు ఆడించుకుంటామండి. పసుపు నిండుకుంటే అసలు ఇంట్లో అసలు తోచదండి ఏది. పసుపు నిండుగా ఉంటేనే మనకు బాగుంటుంది. అందుకు పసుపు తీసుకొని అక్కడ నుంచి మిక్సీ తీసుకుందామని షాప్కి వచ్చామండి. ఇది బటర్ఫ్లై మిక్సీ అండి. దీనికి మూడో నా నాలుగు జార్లు వచ్చినాయండి, బాగానే ఉన్నాయి. జ్యూసర్ కూడా వచ్చింది. ఇక అది తీసి చూస్తున్నాం. ఇంట్లో పప్పులకైనా ఏదైనా మిక్సీ లేకపోతే మన చెయ్యి పోయినట్టే ఉంటుందండి. వంటింట్లో మిక్సీ కంపల్సరీ కదండి, ఏది నూరుకోవాలన్నా రుబ్బుకోవాలన్నా. అందుకని మిక్సీ లేకపోతే ఇంట్లో చికాకే. అందుకని ఈ మిక్సీ ముందు మిక్సీ కొనుక్కొని వెళ్దామని షాప్కి వచ్చాం. ఈ బటర్ఫ్లై మిక్సీ నచ్చింది, బాగుంది. జ్యూసర్ కూడా ఉంది. వచ్చేది ఎండాకాలం కాబట్టి జ్యూసర్ కంపల్సరీ ఉండాలండి.
ఫ్రంట్ సర్వీస్ సెంటర్ రాదు ఖమ్మం బజార్ ఫ్రంట్.
ఇది నచ్చింది, ఇది తీసుకున్నాం. బటర్ఫ్లై అయితే సర్వీస్ సర్వీస్ సెంటర్ ఉంది.
బటర్ఫ్లై అయితే సర్వీస్ సెంటర్ है.
होम सर्विस
హోమ్ సర్వీసా?
होम सर्विस है. हाँ.
Okay okay.
Minute कटे
सुंदर.
डब्बा क्या है तो है क्यों खोले दिया?
हैंगर खोलो.
पहला एक आंटी
ఇక్కడ చిన్న కుక్కర్ కూడా ఉందండి, నాకు చాలా బాగా నచ్చింది. అసలు ఇద్దరు ఫ్యామిలీ ఇద్దరు ఉన్న వాళ్ళకైతే కొంచెం పప్పు వేసుకున్న, చిన్న పిల్లలకి అన్నం ఉడకబెట్టడానికి, ఉగ్గు ఉడకబెట్టడానికి కూడా బాగుంటుందండి. చిన్న కుక్కరు నచ్చింది. ఇక అవన్నీ చూసుకొని ఇంకా వెళ్ళాం. మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ తప్పక చేయండి. నమస్తే.
పది రూపాయలు కడగ చెప్తాను.
మరి ఎక్కడైనా కొత్త అయినా పాత అయినా తీసుకునే ఎక్కడికైనా పోయినా అదే ఇప్పుడు సంవత్సరం దాకా అనుకోండి రేట్లు అంటే ఇప్పుడు ఆ రెండు కూడా
या ये आना ये क्वालिटी लेना नहीं कैसे तो आपको हेवी वाला ये रोटेशन चाहिए तो ये
మంచిగా
మంచి మా.
प्लस में आपको
ఫిక్స్ చేసే.
और आपको करके ये होना तो ये ले लो। जूस।